AP CM Jagan దాడి కేసులో నిందితుడు sathish నెల్లూరులోని సెంట్రల్ జైలు నుంచి విడుదలయ్యాడు. ఈ సందర్భంగా మీడియా ముందు sathish కంటతడి పెట్టుకున్నాడు. జగన్పై దాడి కేసుతో తనకు ఎలాంటి సంబంధం లేదని తెలిపాడు. కేసు ఒప్పుకోవాలని పోలీసులే తనను రివాల్వర్తో బెదిరించారని వాపోయాడు. సీఎం జగన్పై దాడి కేసులో నిందితుడు వేముల sathish jail నుంచి విడుదలయ్యాడు. నెల్లూరు జైల్లో రిమాండ్గా ఉన్న అతడికి కోర్టు షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. దీంతో జైలు నుంచి satishను విడుదల చేశారు. 2 రోజుల క్రితమే అతడు విడుదల కావాల్సి ఉన్న కొన్ని కారణాల వల్ల ఆదివారం బయటకొచ్చాడు. sathish తండ్రి దుర్గారావు, తల్లి రమణ, లాయర్ అబ్దుల్ నెల్లూరుకు వచ్చి అతడిని విజయవాడకు తీసుకెళ్లారు. ఏప్రిల్ 13న సీఎం జగన్పై గులకరాయి దాడి జరిగిన విషయం తెలిసిందే. అయితే ఈ దాడి కేసు దర్యాప్తు చేసిన పోలీసులు sathish ఈ దాడి చేసినట్లు ఆరోపిస్తూ అదుపులోకి తీసుకున్నారు. బెయిల్పై బయటకు వచ్చిన sathish ఈ కేసుతో తనకు ఎలాంటి సంబంధం లేదని కన్నీరు పెట్టుకున్నాడు. పోలీసులే తనను కేసు ఒప్పుకోవాలని రివాల్వర్తో భయపెట్టారని sathish ఆరోపించాడు. చీకటి ప్రాంతాల్లో తిప్పుతూ తనకు 2 లక్షలు ఇస్తామని గన్ పెట్టి బెదిరించినా తాను ఒప్పుకోలేదని తెలిపాడు. sathish సీఎంపై దాడి చేసినట్లు పోలీసుల వద్ద ఎలాంటి ఆధారాలు లేవని డిఫెన్స్ లాయర్ అబ్దుల్ వెల్లడించాడు.
చెప్పండి.
నా పేరు వేముల sathish కుమార్ సార్. నేను ఆ రోజు సీఎం దెబ్బ తగిలిన రోజు 300 ఇస్తామంటే నా ఫ్రెండ్స్ మేము వెళ్ళి వచ్చాం. దెబ్బ తగలక ముందే వచ్చేసాం. వచ్చేసి ఇంకా మేము కేక్ అవి తీసుకున్నాక వెళ్ళినాం. ఆ లోపల దెబ్బ తగిలింది అంట, అది మాకు తెలియదు కూడా తెలియదు. అయితే ఇంక నైట్ 12ంటికి కేక్ కోసుకొని, కేక్ కోసుకుంటే బాంబులు చేద్దాని పోలీసు వాళ్ళు ఆరుగురు వచ్చారు. ఆరుగురు వచ్చి ఇంటికి వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోయాను సార్. తర్వాత 2 రోజుల తర్వాత పోలీసు వాళ్ళు నైట్ ఇంట్లో పనుకుంటే 11ంటికి వచ్చి బాండ్ తాగిండ్రా ఇది తాగిండ్రా అని కేసు పెట్టారని, ఎవరో కేసు పెట్టారని చెప్పి ఇంట్లో తీసుకెళ్ళారు సార్. పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళకుండా అంబాపురం సైడ్ అని ఇటు మంగళగిరి సైడ్ అటు తీసుకెళ్ళి భయపెట్టిండ్రు సార్.
ఎన్ని రోజులు తిప్పారమ్మా నిన్ను?
2 రోజులు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉంచుకున్నారు సార్. ఉంచుకొని ఆ దొడ్డి దగ్గరికి తీసుకెళ్ళి ఇది చెప్పు అది చెప్పు అని వీడియోలు చేస్తుండ్రు సార్. లోన్ సీసీ కెమెరాలు ఉన్నాయి, అక్కడ ఏం చెప్తే భయం వేస్తుంది ఏమో వాళ్ళకి నన్ను దొడ్లోకి తీసుకెళ్ళి భయపెట్టించిండ్రు సార్.
ఏమని చెప్పి భయపెట్టారు?
One town police station.
డబ్బులు ఏమని చెప్పారు? ఎంత?
2 లక్షలు ఇస్తాం కేసు ఒప్పుకో అది ఇది అని భయపెట్టించిండ్రు సార్. మీ సాయం చేస్తాం అది ఇది అని భయపెట్టించిండ్రు. నేను అప్పుడు ఒప్పుకోలేదు.
ఏమైనా బెదిరించారా?
బెదిరించిండ్రు, గన్లు పెట్టి కేసు ఒప్పుకో చంపేస్తాం అది ఇది అని భయపెట్టారు సార్.
ఇంకెవరు ఉన్నారు? నువ్వు కూడా ఇంకెవరు ఉన్నారంటే
అసలు మేమైతే చేయలేదు సార్, ఇంతే జరిగింది, మేము కొట్టలేదు.